For any advertisements contact us 9885272720.
Welcome to our channel. నేను మీ కృష్ణ చైతన్యని. మనతో పాటు శ్రవణ్ గారు ఉన్నారు. ఇవాళ రియల్ ఎస్టేట్ హైదరాబాద్లో టాప్లో నుంచి బాటమ్కి వెళ్ళిపోయింది అనేది బయట ఉన్న టాక్. బట్ శ్రవణ్ గారిని అడిగి తెలుసుకుందాం అసలు ఎక్కడ రియల్ ఎస్టేట్ బాగుంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బాగుంది అనేది. Sir, welcome to our channel. Sir, ఇందాక మనం ఇంట్రోలో చెప్పుకున్నట్టు హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ కుప్పకూలిందంటారా?
వాస్తవానికి అది ఒక అపోహ అండి, కుప్పకూలడం అనేది. ఎందుకంటే రియల్ ఎస్టేట్ చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది హైదరాబాద్లో. ఎందుకంటే ఎవ్రీడే రిజిస్ట్రేషన్ చాలా పెరిగిపోతున్నాయండి. ఒక్కొక్క రిజిస్ట్రేషన్ ఆఫీస్లో 100 నుంచి 200 రిజిస్ట్రేషన్స్ ఒక రోజు అవుతూ ఉంటే మనం ఎలా డౌన్ఫాల్ అయిందని చెప్తామండి? ఇది ఒక అపోహ అనేది స్పీడ్గా స్ప్రెడ్ అయిపోతూ ఉంది ఒకరి నుంచి ఒకరికి, ఒకరి నుంచి ఒకరికి. అంటే మౌత్ వర్డ్ అంటారు చూసారండి, ఇది మౌత్ పబ్లిసిటీ, మౌత్ వర్డ్ అనేది చాలా ఎక్కువగా ఇంపాక్ట్ చేస్తుంది అనమాట మార్కెట్ని.
ఓకే
సో అలా హైడ్రా వచ్చింది, అరే రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది. కాంగ్రెస్ వచ్చింది, రియల్ ఎస్టేట్ మొత్తం పడిపోయింది. ఇంతకుముందు బీఆర్ఎస్ ఉన్నప్పుడు అద్భుతంగా ఉండే రియల్ ఎస్టేట్ ఏం పడిపోలేదండి. ఎందుకంటే హైదరాబాద్ అనేది ever growing city and nobody can stop the growth of Hyderabad అండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మాలి అందరూ. ఎందుకంటే హైదరాబాద్కి ఎవ్రీడే 300 నుంచి 400 మంది ఫ్యామిలీస్ వస్తూ ఉంటే మరి ఎలా డౌన్ఫాల్ అయిందంటారు? తర్వాత ఎన్నో వెంచర్స్లో ప్లాట్స్ అనేది అమ్ముడుపోతూ ఉన్నాయి, ఎన్నో ప్రాజెక్ట్స్లలో ఫ్లాట్స్ అనేది అమ్ముడుపోతూ ఉన్నాయి, రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉన్నాయి, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ని లాంచ్ చేస్తూ ఉన్నారు. మరి ప్రాజెక్ట్ని లాంచ్ చేయకూడదు కదా డౌన్ఫాల్ ఉన్నప్పుడు, ఎందుకు డబ్బులు వేస్ట్ చేస్తారండి? మరి కంపెనీ వాళ్ళు కూడా చేయరు కదా. సో అద్భుతమైన మార్కెట్ ఉంది, ప్రాబ్లం లేదు, ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు.
సార్, ఇప్పుడు బాగా ఎప్పుడైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, వేరే ఉందో ఆ టైంలో బాగా వెస్ట్ సైడ్ బాగా పెరిగింది. ఇప్పుడు ఎటు సైడ్ బాగా ఇన్వెస్ట్ చేయొచ్చు సార్ ఒక హౌస్ బయర్?
మనకి ఇది వెస్ట్ సైడ్ అనేది ముంబై హైవే అండి. ముంబై హైవే తర్వాత నెక్స్ట్ శంకర్పల్లి, ఇదంతా కూడా west part of Hyderabad.
అవును,
And south part of Hyderabad వచ్చేసి మనకు Shadnagar, Kadthal. Okay, east of Hyderabad అనేది Warangal highway, Yadagirigutta. Northern part అంటేనేమో మనకి Nizamabad road and Karimnagar road.
Karimnagar.
So ఈ ఎక్కడ ఇప్పుడు మనకి ఎక్కువ ర్యాపిడ్ గ్రోత్ ఉందనేది అంటే మూడు హైవేస్ ఉన్నదండి జనరల్గా.
ఓకే
ఒకటి ముంబై హైవే, ఓకే, తర్వాత ఒకటి వచ్చేసి షాద్నగర్ హైవే, ఇంకోటి వచ్చేసి శ్రీశైలం హైవే. అండ్ ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో వరంగల్ హైవే కూడా పికప్ అవుతా ఉంది. ఎందుకు అని అంటే వరంగల్ని సెకండ్ క్యాపిటల్ ఆఫ్ తెలంగాణ చేయాలంటున్నారు. And at the same time మొన్న రీసెంట్గా వరంగల్లో ఎయిర్పోర్ట్ని కూడా అనౌన్స్ చేస్తున్నారు.
ఓకే.
యాదగిరిగుట్ట కూడా చాలా బ్యూటిఫుల్గా డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. దానికి ఒక బోర్డు కూడా ఫామ్ చేయాలంటున్నారు. టీటీడీ ఎలా అయితే ఉందో అలా దీన్ని కూడా ఫామ్ చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మాట్లాడి ఉన్నారు మొన్న. అండ్ ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్లో వైటీడీ అని చెప్పేసి ఒకటి ఫామ్ చేశారండి. అది ఒక ల్యాండ్ సంబంధించిన అప్రూవల్, అది యాదగిరిగుట్ట టెంపుల్ డెవలప్మెంట్ అథారిటీ అంటారు. సో దానికి సంబంధించిన అప్రూవల్స్ అటువైపు కూడా ఇప్పుడు పుంజుకుంటుంది మార్కెట్, మెల్లి మెల్లిగా పుంజుకుంటుంది. కానీ చాలా స్పీడ్గా ఉన్న హైవేస్ అనేది నేను చెప్పిన హైవేస్, మూడు హైవేస్ అద్భుతంగా ఉన్నది రిజల్ట్ అనేది. చాలా మంది ఇన్వెస్టర్స్ పరిగెడతా ఉన్నారు ఇన్వెస్ట్మెంట్ చేయడానికి. అండ్ ఇంకొకటి, ఇప్పుడు మీరు అన్నారు కదా మార్కెట్ కొద్దిగా డల్గా ఉంది అని అన్నారు.
డౌన్ ఫాల్ అయినప్పుడే మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలండి.
Buyer market.
Yes, ఇది ఏంటంటే రైట్ టైం టు ఇన్వెస్ట్. ఈ టైంలో కనుక ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో డౌన్ the line 4 to 5 ఇయర్స్లో వాళ్ళు మంచి రిటర్న్స్ చూడబోతారు. ఇది తెలియక మార్కెట్ డౌన్ అయిపోయింది, మార్కెట్లో డబ్బులు పెడితే, రియల్ ఎస్టేట్లో డబ్బులు పెడితే మనం లాస్ అయిపోతాము అని చెప్పేసి చాలామందికి ఇట్లా నమ్మకాలు లేవండి. ఓకే, సో నేనేమంటున్నా, ఇప్పుడు మీరు పెట్టండి, ఒక 4 సంవత్సరాలు 5 సంవత్సరాల తర్వాత మార్కెట్ అనేది అద్భుతంగా పికప్ అవుతుంది, సూపర్గా ఉంటుంది. ఎప్పుడైతే మనము ఎక్కువ రేట్ అయినప్పుడు ఎవరు కొనలేదండి, కొనలేరు కూడా జనరల్గా. ఇప్పుడు 20,000 గజం పెట్టి కొనాలంటే 10,000 పెట్టి కొనుక్కున్నది బెటర్ కదండి. ఇప్పుడు 10,000కు దొరుకుతుంది, కొనుక్కోండి అని చెప్తున్నాను. అది
సార్, ఇప్పుడు చాలా వరకు రియల్ ఎస్టేట్లో అందరూ కూడా రియల్ ఎస్టేట్ ఏజెంట్ అంటున్నారు, లేకపోతే కమిషన్ ఏజెంట్ అంటున్నారు, లేకపోతే కన్సల్టెంట్ అంటున్నారు, ఇట్లాంటి వర్డ్స్ వచ్చినాయి. చాలామంది ఏంటంటే జీరో ఇన్వెస్ట్మెంట్తో నేను లక్షలు సంపాదించా, కోట్లు సంపాదించాను అని మనం చాలామందిని చూసాం.
అవును
అది చాలా తక్కువ మంది ఉన్నారు, బట్ చాలామంది సర్వైవర్స్ ఉన్నారు, చాలామంది బిగ్ ప్లేయర్స్ ఉన్నారు. ఇది ఎట్లా, దీని సీక్రెట్ సక్సెస్ ఏంటి?
సార్, రియల్ ఎస్టేట్ చేయాలన్నప్పుడు జీరో ఇన్వెస్ట్మెంట్ is okay. అది ఎవరికి, అసోసియేట్స్కి, మీరు అన్నట్టుగా ఏజెంట్స్ కానీ లేదా వెల్త్ అడ్వైజర్స్ కానీ వీళ్ళందరికీ ఓకే. బట్ రియల్ ఎస్టేట్లో రెండు రకాలు ఉంటుంది. మీరు మార్కెటింగ్ చేస్తారా లేకపోతే మీరు వెంచర్ వేస్తారా, ప్రాజెక్ట్ చేస్తారా? మీరు వెంచర్ వేయాలి అన్నప్పుడు నీకు క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి ఉంటుంది.
అవును,
బట్ జీరో ఇన్వెస్ట్మెంట్తో ఏం స్టార్ట్ చేయొచ్చు అంటే మనం మార్కెటింగ్ స్టార్ట్ చేయొచ్చు. ఇది ఒక అద్భుతమైన career.
Somebody's product you will do the sales.
Yes, ఇప్పుడు మీ ప్రాజెక్ట్ ఉందండి, నేను మార్కెటింగ్ చేస్తున్నాను, మీరు నాకు ఎంతో కొంత ఇస్తారు. నేను మార్కెటింగ్ చేసినందుకు మీకు సేల్ వచ్చింది కాబట్టి నా వల్ల మీరు నాకు ఎంతో కొంత ఇన్సెంటివ్ ఇస్తారు. ఈ మధ్యలో ఏమైందంటే సార్, కమిషన్ కమిషన్ అని మాట్లాడుతున్నారు. కమిషన్ అనేది అవుట్డేట్ అండి. ఇది కమిషన్ అనే వర్డ్ మనం చిన్నప్పటి నుంచి ఉంటున్నాం. ఇది ఒక నెగిటివ్ వర్డ్ కమిషన్ అనేది. ఈ కమిషన్ అనే మాట మాట్లాడకూడదు అసలు జనరల్గా. ఇది వినడానికి కూడా డిఫరెంట్ ఆడ్గా అనిపిస్తుంది అండి కమిషన్. అరే నా పైన వాడు కమిషన్ తీసుకున్నాడు రా అని ఎలా ఉంది సార్ మనం వినడానికి? ఇది చెప్పడానికి బాగుంటుంది, వినడానికి బాగుంటుంది. సో ఇలా కాకుండా ఇన్సెంటివ్ అని చెప్పొచ్చు, పే అవుట్ అని చెప్పొచ్చు, లేదా రెఫరల్ ఇన్కమ్ అని చెప్పొచ్చు, పర్ఫార్మెన్స్ బోనస్ అని చెప్పొచ్చు. ఎన్ని రకాలుగా మనం చెప్పుకోవచ్చండి. ఎందుకు మీరు అదొక్కటే వర్డ్ని పట్టుకుని కూర్చుంటున్నారు, ఆ నెగిటివ్ వర్డ్ని? అందులో నుంచి బయటికి రండి ఫస్ట్. ఆ కమిషన్ మాట నుంచి బయటికి వచ్చి,
కమిషన్ ఒకటి, ఏజెంట్ ఒకటి, ఇది చాలా బ్యాడ్ టర్మినాలజీ.
ఈ రెండు నిజం సార్ మీరు చెప్పింది. ఈ ఏజెంట్ అని వాడొద్దు, కమిషన్ అని వాడొద్దు, ఇంకోటి బ్రోకర్ అని వాడొద్దు. ఈ
అదే అనబోతున్నా నేను మీరు
బ్రోకర్ అనేది అయితే సార్ ఇంకా చాలా ఎలా ఉంది సార్ వినడానికి?
రియల్ ఎస్టేట్ బ్రోకర్
ఈ బ్రోకర్ అనే వాళ్ళు మార్కెట్ని భ్రష్టు పట్టించారండి ఒకప్పుడు. కానీ ఇప్పుడు ప్రొఫెషనల్ మార్కెట్లో ఉన్నాం మనం. మంచి ఒక ఎదుగుతున్న సిచ్యువేషన్స్లో ఉన్నారు ప్రతి ఒక్క రియల్ ఎస్టేట్ అసోసియేట్స్. మరి అలాంటి టైంలో మనం ఇలాంటి వర్డ్స్ నుంచి బయటికి వచ్చేసి మాస్ మార్కెటింగ్ నుంచి క్లాస్ మార్కెటింగ్ రావాలి. తర్వాత ఏదైతే ఆల్రెడీ ట్రెడిషనల్ మార్కెట్ నుంచి ప్రొఫెషనల్ మార్కెట్లకు రావాలి. ఈ ప్రొఫెషనల్ మార్కెట్లో మనం కొన్ని మాటలు చేంజ్ చేసుకోవాలి రియల్ ఎస్టేట్లో. ఈ టర్మినాలజీ చేంజ్ చేసుకున్నప్పుడు క్లయింట్ని ఊరికనే కన్విన్స్ చేయొచ్చండి, లేకపోతే కన్విన్స్ చేయలేము. పాత పద్ధతులు వాడుతా ఉంటే నో బడి అండి.
కాదు.
అంతే.
బట్ చూస్తే కనుక మార్కెట్లో ఇంకా తెలంగాణ గవర్నమెంట్ కూడా ప్రతి ఒక్క ఎవరైతే మన ప్రొఫెషనల్ ఏజెంట్స్ ఉన్నారనుకుంటున్నాం మనం వాళ్ళని, వాళ్ళకి లైసెన్స్ ఏమైనా ఇస్తున్నట్టుంది కదా సార్ కొత్తగా?
అవును, ఎస్ అండి. ఇప్పుడు మనకు టీజీ రేరా అని ఉంది. ఓకే, టీజీ రేరా నుంచి వాళ్ళు ఒక సర్టిఫైడ్ రేరా అసోసియేట్ అవ్వచ్చు వాళ్ళు. ఇది చాలా మంది చేయట్లేదండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ప్రతి ఒక్కరు కూడా టీజీ రేరా సర్టిఫికేషన్ తీసుకోవాలి. తీసుకుంటే వాళ్ళ బిజినెస్ కార్డ్ ఏదైతే ఉంటుందో, I am TG RERA certified wealth advisor లేదంటే ప్రాపర్టీ కన్సల్టెంట్ అని పెట్టుకున్నప్పుడు ఎంత అద్భుతంగా ఉంటుందండి.
ఎంత ఉంటుంది సార్ ఆ చార్జెస్?
10,000 రూపీస్ చాలండి. 10,000 రూపీస్ పెడితే చాలు మనం.
Life long
life long కాదండి, రెన్యువల్ ఉంటుంది మళ్ళీ.
రెన్యువల్.
సో ప్రజెంట్ అయితే మనకు 10,000కి మనకి ఇస్తున్నారు గవర్నమెంట్. దానికి ఎటువంటి ఎగ్జామ్ లేదు. అదే ఇన్సూరెన్స్ ఐఆర్డిఏ ఉంటుంది, దానికి ఎగ్జామ్ ఉంది, ఎగ్జామ్ రాస్తేనే మనకు క్వాలిఫై అవుతాం. దీనికి ఎగ్జామ్ లేని టైంలో మీరందరూ అప్లై చేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది కదా.
ఫ్యూచర్ హైదరాబాద్ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడ పెట్టొచ్చు? ఒక మిడిల్ క్లాస్ జాబ్ సీకర్స్ ఎవరైతే ఉన్నారో who are earning around 50,000-60,000 rupees, వాళ్ళు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే ఒక నెక్స్ట్ 4-5 ఇయర్స్లో బెస్ట్ రిటర్న్స్ వస్తాయి సార్?
సార్, ఎమర్జింగ్ మార్కెట్లో పెట్టాలి. ఎమర్జింగ్ మార్కెట్ అనేది మనకి ఇప్పుడు RRR regional ring road ఏదైతే వస్తుందో, ఇప్పుడు ఈ రీజనల్ రింగ్ రోడ్ కూడా చాలా వేగంగా దీనిపైన స్టెప్స్ తీసుకుంటుంది గవర్నమెంట్. ఇమీడియట్గా శంకుస్థాపన చేయాలి, వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పేసి డిఫరెంట్ డిఫరెంట్ కాంట్రాక్టర్స్కి ఇవ్వడము, ఓకే, సెంట్రల్ గవర్నమెంట్ ఓవైప్ చేస్తే స్టేట్ గవర్నమెంట్ ఓవైప్ చేయడము, దీన్ని ఒక 2 ఇయర్స్లో కంప్లీట్ చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. మరి అలాంటి టైంలో ఇప్పుడు ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారో, మిడిల్ క్లాస్ వాళ్ళైనా సరే, తక్కువగా సంపాదిస్తున్న వాళ్ళైనా సరే, ఎవరైనా సరే RRR దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయండి హైదరాబాద్లో. డెఫినెట్గా మీ ఇన్వెస్ట్మెంట్ అనేది ఖచ్చితంగా ఒక 4 to 5 ఇయర్స్లో డబుల్ అయిపోతుంది.
మిమ్మల్ని కాంటాక్ట్ అయితే మీరు ఏమైనా సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారా సార్?
చేస్తామండి. మాకు ఎందుకంటే డిఫరెంట్ కంపెనీస్ మాకు అసోసియేట్ అయి ఉన్నాయి కాబట్టి 100% వాళ్ళకి మేము రెఫరల్ చేస్తాం. మిమ్మల్ని మంచి ప్రోడక్ట్ తీసుకోవచ్చు. ఎందుకంటే మేము ఎక్స్పర్ట్స్గా ఉన్నాం కాబట్టి మేము చెప్పే కంపెనీస్ జెన్యున్గా ఉంటాయి, మీకు ఎటువంటి మోసం జరగదు. చాలామంది రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టి మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి.
అదే ఓపెన్ ప్లాట్స్ వెంచర్స్లో
యా, అవునండి. ఎందుకంటే వాళ్ళు నమ్మి పెట్టేస్తున్నారు, ఏదో యాడ్ చూసామండి, లేకపోతే వేరే వాళ్ళు చెప్పారండి అని ఇలా చేస్తూ ఉంటారు. బట్ వాళ్ళకి ఇన్ అండ్ అవుట్ తెలియదండి. అసలు వెంచర్ ఏంటి, వాళ్ళ కంపెనీ హిస్టరీ ఏంటి, కంపెనీలో డైరెక్టర్స్ ఎవరు ఉన్నారు, కంపెనీలో ఎంతవరకు హానెస్టీ ఉంది, ట్రాన్స్పరెన్సీ ఉంది, అసలు నిజంగా అక్కడ అంత రేట్ ఉందా, ఇవన్నీ తెలుసుకొని మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలంటున్నాను. ఇవన్నీ ఎవరు చెప్తారండి? ఎక్స్పర్ట్స్ చెప్పగలుగుతారు. ఎందుకంటే మేము మార్కెట్లో ఉన్నాం కాబట్టి మాలాంటి వాళ్ళ సలహాలు తీసుకోవడం తప్పలేదండి.
you take care of the legalities also sir?
Yes అండి, లీగల్ మేము డాక్యుమెంట్ చెక్ చేస్తాం. అండ్ ప్రతి ఒక్క వెల్త్ అడ్వైజర్ కూడా లీగల్ డాక్యుమెంట్ చెక్ చేయడం అలా తెలుసుకోవాలండి. అసలు సేల్ డీడ్ అంటే ఏందో తెలియాలి, తర్వాత సేల్ ఆఫ్ అగ్రిమెంట్ అంటే ఏంటో తెలియాలి, ఏజీపీ అంటే ఏంటో తెలియాలి, నాలా కన్వర్షన్ అంటే ఏంటో తెలియాలి. ఇలాంటివి తెలిసినప్పుడు ఆ వెల్త్ అడ్వైజర్ అనేది ఇంకా చాలా ఎక్సలెంట్గా ముందుకెళ్ళగలుగుతాడు మార్కెట్లో. ఇవి ఏవి తెలియట్లేదండి వీళ్ళకి. అసోసియేట్స్ ఎవరైతే కొత్త వాళ్ళు వస్తున్నారో వాళ్ళకి ఏం తెలియట్లేదు. ఎంతసేపు వాళ్ళు ఒక ప్లాట్ అమ్మాలి, ఫ్లాట్ అమ్మాలి, ప్లాట్ అమ్మాలి, ఫ్లాట్ అమ్మాలి, ఈ టర్మినాలజీ మీద డిపెండ్ అయిన వాడు సేల్స్ చేయలేడండి. వాడు నాకు తెలిసి ఒకటో రెండో సేల్ చేయగలుగుతాడు, బట్ బేసికల్గా లాంగ్ రన్లో వాడు సక్సెస్ అవ్వలేదు.
సో ఇదంతా మనం లాంగ్ రన్లో కెరియర్లో సక్సెస్ అవ్వాలి అంటే మనం కొంచెం టర్మినాలజీ నేర్చుకోవాలి, సబ్జెక్ట్ నేర్చుకోవాలి, అప్డేట్ అవుతూ ఉండాలి ఎవ్రీడే. అసలు రియల్ ఎస్టేట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి, డాక్యుమెంటేషన్ ఎలా చెక్ చేయాలి, లింక్ డాక్యుమెంట్స్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా చూసుకోవాలండి.
ఇప్పుడు నేను ఒక బయర్ని సార్, నేను ఒక ప్లాట్ కొన్నాను, నాకు నచ్చింది, నేను ఫస్ట్ స్టెప్ ఏం తీసుకోవాలి?
First step legal opinion.
Okay.
Okay, legal opinion తీసుకున్న తర్వాత లింక్ డాక్యుమెంట్స్, తర్వాత అప్రూవల్స్, ఇవన్నీ కూడా చూసుకోవాలి. తర్వాత ఏ కంపెనీ ద్వారా కొంటున్నారు, ఎవరి ద్వారా కొంటున్నారు.
అంటే ఇప్పుడు as an individual I will not have any idea on it sir, but how you people will support us if you are taking care of it?
ఇప్పుడు మీరు ఒక ఇన్వెస్టర్ మా దగ్గరకు వచ్చారండి, మీ దగ్గర లెట్స్ ఒక 30 lakhs ఉన్నాయి, నేను ఎక్కడ పెట్టాలని అనుకుంటున్నాను. సో మేము వాళ్ళకి 2-3 చెప్తా ఉంటాం. ఓకే, మీరు ఫస్ట్ మిమ్మల్ని మేము మొత్తం టోటల్ ప్రొఫైలింగ్ చేస్తాం. అసలు మీ బడ్జెట్ ఏంది, ఏ లొకేషన్లో చూస్తున్నారు, మీకు ఎంత స్క్వేర్ యార్డ్స్ కావాలి, ఏ ఫేసింగ్లో కావాలి, ఎలాంటి లొకేషన్స్లో, అంటే ప్రైమ్ లొకేషన్స్ చూస్తున్నారా లేకపోతే కొంచెం దూరమైన పర్లేదు, ఎవ్రీథింగ్ మొత్తం మేము ప్రొఫైలింగ్ చేసిన తర్వాత ఒక కంక్లూజన్ పాయింట్కి వచ్చి, సార్ మీరు చెప్పిన ఏదైతే మాటలు ఉన్నాయో ఈ మాటలకు తగ్గట్టుగా మీకు ఇగో రైట్ ప్రోడక్ట్ అని ఇది అనేది మేము సజెస్ట్ చేస్తాం వాళ్ళకి. అప్పుడు వాళ్ళకి సైట్ విజిట్ చేయించి, మన అసోసియేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చెప్పి ఆ సైట్ విజిట్ చేయించి వాళ్ళతో క్లోజ్ చేపిస్తాం.
బట్ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే సార్, వాళ్ళు ఇప్పుడు ఇన్వెస్ట్ చేస్తున్నారు, వాళ్ళకి అర్జెంట్ మనీ కావాలి, but they are not able to resell it again కదా సార్. అది అక్కడ అట్లాంటి దగ్గర మీరు ఎట్లా తీసుకుంటారు?
సార్, రీసేల్ అనేది ఇన్వెస్ట్మెంట్ పెడితే రేపటికి రేపు రీసేల్ చేయాలంటే ఎవరితోని కాదు సార్.
ఓకే.
మనం ఈరోజు పెట్టింది దేనికోసం అంటే ఇన్వెస్ట్మెంట్ కోసం పెట్టాము. ఇన్వెస్ట్మెంట్ అనేది ఒకటే రోజులో మనకు డెవలప్మెంట్ అవుతుందా లేదా ఒక సంవత్సరంలో అవుతుందా?
అంటే I'm not talking about the development part sir. Say for example, if I'm buying a flat, I need urgent money, I want to buy sell it again.
అవునండి, Yeah
అట్లాంటప్పుడు మీరు ఎట్లాంటి హెల్ప్ చేస్తారు సార్ క్లయింట్స్కి?
కరెక్ట్ సార్. అయితే నేను దీనికి ఏం చెప్తున్నానంటే రీసేల్ అనే మాట పెట్టుకోకూడదు.
ఓకే.
ఎందుకంటే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం కదా సార్. ఇన్వెస్ట్మెంట్ చేసుకొని ఇమీడియట్గా మనము ఒక సంవత్సరంకి నేను రీసేల్ చేసుకోవాలంటే మీరు పెట్టిన రేటే వస్తుంది. సంవత్సరం లోపల ఎంత పెద్ద చేంజెస్ రావండి మార్కెట్లో. ఒకవేళ అద్భుతమైన మార్కెట్ ఉంది, చాలా స్పీడ్గా ఉంది, ఒకటి పక్కనే ప్రాజెక్ట్ పక్కనే ఒక గవర్నమెంట్ ప్రాజెక్ట్ వచ్చి పడిపోయింది అనుకుందాం జనరల్గా, అప్పుడు 100% రీసేల్ చేయొచ్చు 1 ఇయర్లో. కానీ ఇప్పుడు మనం 1 ఇయర్కి నేను పెట్టాను, 1 ఇయర్కి నాకు డబ్బులు అవ్వాలి, మంచి రిటర్న్స్ రావాలి అనుకుంటే ఇది కొంచెం ఫూలిష్నెస్ అండి ఇన్వెస్టర్కి. ఓకే, సో నేను ఏం చెప్తున్నానంటే యాజ్ ఎక్స్పర్ట్గా కనీసం మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఒక 4 to 5 years you have to wait.
ఇప్పుడు శ్రవణ్ గారికి ఫోన్ చేశాను నేను, నా దగ్గర ప్లాట్స్ ఫ్లాట్స్ రెండిట్లో ఇన్వెస్ట్ చేయాలని ఆలోచన ఉంది. శ్రవణ్ గారికి బెస్ట్ ఫ్లాట్స్ ఎక్కడెక్కడ ఏ ఏరియాస్లో ఉన్నాయి sir?
Sir, flats అనేది మనకు సిటీ సరౌండింగ్స్ ఎక్కడైనా మేము ఇప్పగలుగుతాం మంచి ప్రాజెక్ట్స్లో. తర్వాత ప్లాట్స్ అనేవి మాకు యాదగిరిగుట్ట దగ్గర ప్రాజెక్ట్స్ ఉన్నాయి, తర్వాత షాద్ నగర్ దగ్గర ఉన్నాయి, ఓకే, అండ్ కడ్తాల్లో ఉన్నాయి ప్రాజెక్ట్స్ మాకు. సో ఎక్కడైనా సరే మీరు చేసుకోవచ్చు, అద్భుతంగా చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. So just you give a call and we will help you out. మేము సర్వీస్ ఇస్తాం మీకు.
Okay, right sir, thank you for joining us sir.
Thank you sir.